బీసీని ముఖ్యమంత్రి చేస్తామని ప్రకటించినటువంటి బీజేపీ పార్టీ ఏదైతే ఉందో, బీజేపీ పార్టీ బీసీ నాయకుడిగా బీజేపీ పార్టీను టికెట్ ఆశిస్తున్నటువంటి బీసీల నాయకుడు శాంతికుమార్ గారు అయితే ఉన్నారో ఆయనకు టికెట్ ఇస్తున్నారు అనే వార్తలు వస్తూ ఉన్నాయి. అదే నిజమైతే ఆర్థిక స్వాగతం, ఆ విషయాన్ని ఆర్థికంగా స్వాగతిస్తున్నాం, హర్షిస్తూ ఉన్నాం. ముఖ్యంగా బీసీల నాయకుడే ఒక బీసీగా దేశ ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీలో ఎంపీగా ఉండి ప్రస్తుతం బీజేపీలో ఉన్నటువంటి ఏపీ చైతన్య రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న జరిగిన ఎలక్షన్లలో ఎమ్మెల్యే క్యాండిడేట్గా మీ కుమారుడే పోటీ చేశాడు బీజేపీ పార్టీ తరఫున. మళ్ళీ మీరు ఈరోజు మీరు ఎంపీగా పోటీ చేస్తామంటున్నారు. వారసత్వ రాజకీయాలు వద్దు అని చెప్పి, మా బీజేపీలో వారసత్వ రాజకీయాలు ఉండవు అని చెప్పి పార్టీలో ఉన్నటువంటి మీరు మరి వారసత్వ రాజకీయం కాదా? మొన్ననే కదండి ఎమ్మెల్యేగా పోటీ చేసి మీ కుమారుడు, మళ్ళీ మీరు ఎంపీ, మీ కుమారుడు ఎమ్మెల్యే, మీరు ఎంపీ, ఇంకెవరైనా ఉంటే ఎమ్మెల్సీగా కూడా మీరే ఉంటారు. మరి మేమేమైపోవాలి బీసీలో? ఎలకాలం మీరు ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ మీరే ఉంటారు, బీసీలో మేము పల్లకి మోస్తూనే ఉండాలనా? ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం, బీసీలుగా మా అవకాశాలని, మా ఓట్ల శాతాన్ని బట్టి మాకుండే అవకాశాలు మాకు ఇవ్వవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో ఏకైక ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అన్ని పార్టీల్లో మిగిలినటువంటి శాంతికుమార్ గారు టికెట్ ఇవ్వబోతున్నారనే వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో బీసీ నాయకుడిగా ఈ సందర్భంలో శాంతికుమార్ గారి నేపథ్యాన్ని కూడా మనం గమనిస్తే ఉన్నతమైన ఉద్యోగాన్ని తన జీవితాన్ని పణంగా పెట్టి రెండు వేల పన్నెండులో బీజేపీలోకి వచ్చినట్టుండు అతను శాంతికుమార్ గారు. రెండు వేల పన్నెండు నుంచి మనం కూడా గమనించినాం. ఇక్కడ ముఖ్యంగా గమనించిన అంశం ఏంటంటే, ఇక్కడ ఏ పార్టీకి మనము సపోర్టు కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. O B C development forum only B C వాదంతో మాత్రమే మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ మిగిలినటువంటి శాంతికుమార్ గారు రెండు వేల పన్నెండులో పార్టీలోకి వచ్చిన తర్వాత, వాళ్ళ పార్టీలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయనకు ఎంపీ టికెట్ ప్రకటించిన అంశాన్ని గమనించాం. చివరి నిమిషంలో మళ్ళీ తొమ్మిది పది పది నుంచి ఐదు శాతం, ఐదు నుంచి పది శాతం ఉన్నటువంటి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాగం జనార్దన్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎలక్షన్లో మళ్ళీ ప్రకటించారు.
అప్పుడు ఐదు పర్సెంట్ సామాజిక వర్గానికి ప్రకటించి మళ్ళీ టికెట్ ఇచ్చారు. అయినా కూడా ఒక సిద్ధాంతంతో, ఒక వాదానికి కట్టుబడి ఉండాలి అనే ఏకైక ఉద్దేశంతో అలాగే మిగిలి ఇప్పటికి కూడా అదే పార్టీలో కొనసాగుతూ, వేరే పార్టీ వరకు కొనసాగుతూ ఉన్నటువంటి మంచి మనసున్న మన బీసీ నాయకుడు, ఆ బీసీ నాయకుడు రేపు ఫ్యూచర్లో కూడా ఈ బీసీ వాదాన్ని ముందుకు తీసుకెళ్తాడన్న నమ్మకంతో ఈరోజు బీజేపీ పార్టీ బీసీ నాయకునికి శాంతికుమార్ గారికి టికెట్ ఇస్తున్నారు అనే వార్త వినిపిస్తున్న నేపథ్యంలో బీజేపీ నిర్ణయాన్ని హర్షిస్తూ, స్వాగతిస్తూ, అదే సందర్భంలో శాంతికుమార్ అనే గారిని పాలమూరు నియోజకవర్గంలో నలభై మండలాలకు చెందినటువంటి బీసీ వాదులందరం కలిసి సమైక్యంగా మూకుమ్మడిగా గెలిపించి తీరుతామని, గెలిపించి మేము ముందు నిలబడతామని చెప్పి మీకు మాట ఇస్తామని చెప్పి మాట ఇస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.